హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటను ఎక్కడికి వెళ్తున్నట్టున్నామని చూస్తున్నారు కదా. ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేశాను, అది చూసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ చూడని వాళ్ళకైతే మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తున్నాను. నేనైతే అయోధ్య రాముని అయితే చూడడానికి వెళ్తున్నాను. అలా అని చెప్పి అయోధ్య వెళ్ళిపోతున్నాను అనుకోకండి, మా వైజాగ్లోనే బీచ్ దగ్గర అయోధ్య రాముడి సెట్ అయితే వేశారనమాట. అక్కడికైతే మా ట్యూషన్ పిల్లలు చాలామంది ఉన్నారని చెప్పాను కదా. సో వాళ్ళందరినీ తీసుకొని మా బ్యాచ్ అంతా కలిపి అయోధ్య రాముని చూడడానికి అయితే వెళ్తున్నామన్నమాట. ఊరికనే చూడడానికి కాదండి, అక్కడ పిల్లల చేత శ్రీరామనామాలు చదివించి అలాగే చక్కగా వాళ్ళు రెండు మూడు పాటలు పాడేసి అలాగే కోలాటాలు అవి చేయించడం కోసం చెప్పేసి మేము అందరం వెళ్తున్నామన్నమాట. ఎలాగే వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు చేసిన తర్వాత మేము కూడా చేసేస్తాము. ఎలా చేస్తున్నాం ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే కనుక మేమందరం కూడా ఎక్కడికి వెళ్ళినా సరే యూనిఫామ్ పక్కా అనమాట. సో అందరూ యూనిఫామ్ వేసుకున్నారు, మరి నువ్వెందుకు వేసుకోలేదు అని అనుకుంటున్నారేమో. దానికి ఒక చిన్న రీజన్ అయితే ఉందిలేండి. యూనిఫామ్ చూస్తే మా ఇంట్లో ఉంది, నేను చూస్తే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. టైం అయిపోయింది, ఇంకా యూనిఫామ్ మార్చుకునేంత టైం లేక సో దగ్గరలో ఉన్న కలర్ శారీ అయితే కట్టేసుకుని వచ్చేసాను. ఇంకా చూడండి, ఇక్కడ అయోధ్యరామ మందిరం అయితే దూరం నుండి చూస్తుంటే నిజంగా బంగారంలా కనిపిస్తుంది అనమాట. బంగారం మండపం ఎలా ఉంటుంది యాజ్ it is అలాగే ఉందండి. మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో బయట కూడా యాజ్ it is బంగారంలా మెరిసిపోతుంది అనమాట. చూడడానికి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది. మరి బయట అయోధ్య మందిరం ఎలా ఉంటుంది అనేది నాకు అంత క్లారిటీ లేదు, కానీ ఇక్కడ మటుకు నిజంగా ఇలాగే ఉంటుందా అన్నట్టు అనిపించేస్తుంది అనమాట. అంత అందంగా అయితే తయారు చేశారు. సో ఎంట్రన్స్ వచ్చేసి ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ముందు శ్రీరామును స్టాచ్యూ అయితే పెట్టారన్నమాట, బాణం వేస్తున్నట్టుగా. ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ బయట మటుకు నిజంగా రెండు కళ్ళు సరిపోయండి, అంత బాగుందనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆదివారం అయిందనమాట నిన్న. సో ఆదివారం వల్ల చాలా జనం అయితే వచ్చారు. బయట జనం కన్నా ఆ లోపల దర్శనానికి వెళ్ళిన జనం ఎక్కువైతే ఉన్నారనమాట. సో మాకు వచ్చేసి చెప్పాం కదా పిల్లల చేత రామనామాలు అలాగే కోలాటం అవి చేయించడానికి వచ్చామని చెప్పేసి. సో ఆ మందిరం ముందే స్టేజ్ అయితే ఉంది, అక్కడైతే పిల్లలు కూర్చోబెట్టేసి ప్రేయర్ అనేది చేయిస్తారనమాట. ముందు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందు పిల్లల చేత ప్రేయర్ చేయించేసి ఆ తర్వాత వచ్చేసి రామనామాలు అనేవి చదివించామన్నమాట. అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను, పిల్లలు ఎలా చదివారు ఏంటనేది మీరు కూడా అయితే చూడండి. నామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పతి శ్రీపతి కంటలగావై సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కై సకై కహాతే. ఒక పక్క పిల్లలైతే స్టేజ్ మీద చదువుతూ ఉన్నారండి. ఈ లోపు అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అదేంటో తెలీదు, మేము సాయంత్రం ఫైవ్ థర్టీకి అలా వచ్చాము. ఇంటి దగ్గర ఫోర్ థర్టీకి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి అయితే ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. వచ్చినప్పటికైతే కనుక అసలు వాతావరణం వర్షం పడే సూచనలు అయితే ఎక్కడా ఏమీ లేవు. నార్మల్గా ఎండాకాలం ఎండ ఎలా ఉంటుందో అలానే ఉంది. కానీ కాసేపు అయిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మాకు ఎప్పుడు కూడా అలా వర్షం పడినప్పుడు ఏమనిపిస్తుంది అంటే దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అన్న ఒక ఫీలింగ్ అనమాట మాకు. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వర్షం పడింది, మా బట్టలు తడిసిపోతాయి అది ఇది అని ఏం ఆలోచించలేదు. పైనుండి దేవుడు అయితే ఆశీర్వదిస్తున్నాడు పిల్లల్ని మమ్మల్ని అని చెప్పేసి కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామన్నమాట. మొత్తానికైతే ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందండి. పిల్లలు అన్న మాటే కానీ నిజంగా వాళ్ళకి ఎంత మంచి జ్ఞానం ఇచ్చారో నిజంగా చాలా అదృష్టవంతులు అన్నమాట పిల్లలైతే మటుకు. వర్షం చూడండి అలా చూస్తూ చూస్తుండగానే పెరిగిపోతుంది అనమాట. ఈ వర్షం ఎప్పుడు వచ్చినా సరే మాకు ఒకటే గుర్తొస్తుందండి, ఏంటంటే బ్రహ్మోత్సవాలు ఇలాంటి వర్షం కూడా ఏమాత్రం లెక్క చేయకుండా మేము ఎన్నో కోలాటాలు అనేవి చేశారనమాట. అవన్నీ కూడా ఒకసారి అయితే గుర్తు చేసుకున్నాము. రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, రామ రారా కౌసల్య రామ రారా.
యాగము కాచిన మహనీయా దేశికులౌ వెంకటరత్న కవినుత సదయా దాశరథి నా సర్వము నర్పించితి నీకయా శ్రమలయ్యా ఓ దేవయ్యా నా జీ.
ఇంకా మేము కీర్తనలు పాడుతూ ఉంటే కనుక మా గ్రూప్లో సభ్యురాల వల్ల డాడీ కూడా వచ్చారనమాట. సో ఆయన కూడా పాటలు పాడే అలవాటు ఉందంట. ఆయన కూడా లేచి ఒక పాట అయితే పాడారండి. ఆ పాట ఒక సినిమా స్టైల్ అనమాట. మీరు ఎవరైనా గుర్తుపెట్టారా? గుర్తుపెట్టుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది ఏ సినిమా పాట అయ్యి ఉంటుంది అనేది. సో అతనైతే నిజంగా చాలా ఆ స్వరం అది నిజంగా చాలా అంటే చాలా బాగా పాడారనమాట. సో అందుకని ఆ క్లిప్ కూడా యాడ్ చేశారు, మీరు చూస్తారని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా పిల్లలు కోలాటం అయితే చేస్తున్నారు. నిజంగా ఎంత బాగా చేస్తారో, ముద్దు ముద్దుగా చాలా అయితే బాగా చేస్తారన్నమాట. సో వీళ్ళ కోసమైనా సరే మీరు ఒక లైక్ చేసేసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది.
హరి ఓం హరి సుందర నందము.
ఒక పక్క ప్రోగ్రామ్ అవుతుంది, ఇంకా పక్క కొంచెమంది కొంచెమంది చొప్పునైతే దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ప్రోగ్రామ్ అనేది డిస్టర్బ్ అవ్వకూడదు, అందరం ఒకేసారి వెళ్తే అన్నట్టుగా కొంతమంది బయట కోలాటాలు అవి చేస్తున్నారు, కొంతమంది దర్శనానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి రాముల వారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా ఆయన చూస్తుంటే నాకైతే సాక్షాత్ వెంకటరమణమూర్తిని చూస్తున్నట్టుగా అనిపించింది. మరి ఆ మహిమ ఏంటనేది ఆయనకే తెలియాలి. సో ఇక్కడ వచ్చేసి మా మేడం గారికి అయితే చిన్న సన్మానం అయితే చేశారండి. ఇటువంటి వారికి ఎన్ని చేసినా సరే చాలా తక్కువ అండి. ఎందుకంటే ఆ పిల్లలు ఆరు ఈరోజు అక్కడ స్టేజ్ మీద కూర్చున్నారంటే మేము ఇక్కడ ఇలా ఉన్నామంటే కనుక అన్నిటికీ కూడా మా మేడం గారే కారణం కాబట్టి ఆవిడకి ఇటువంటి సన్మానాలు ఎన్ని చేసినా సరే మాకైతే తక్కువే అనిపిస్తుంది. ఇంకో మేమైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము ఆ దేవుడి సన్నిధిలో సన్మానం జరిగినందుకు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత బయటకి అయితే వచ్చేసాం. వచ్చేసరికి చెప్పాను కదండి కొంతమంది అయితే బయట కోలాటం చేస్తున్నారని చెప్పేసి. సో మా వాళ్ళైతే కనుక ఇక్కడ కోలాటాలు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇక్కడైతే చూడడానికి చాలామంది అయితే ఉన్నారు కదా. మాకైతే టైం చాలా అవుతుందని చెప్పేసి ఒక మూడు నాలుగు పాటలు అయితే చేసి ఆపేసాం. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా రిక్వెస్ట్ చేశారన్నమాట, ఇంకో రెండు పాటలు వేయండి, ఇంకో రెండు పాటలు వేయండి అని. కాకపోతే అప్పటికే టైం రాత్రి తొమ్మిది అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే టైం తొమ్మిది అవ్వగానే ఇంకెక్కడిదక్కడ ఆపేసి ఇంకా ఆ దేవుడికి దండం అయితే పెట్టేసుకొని బయలుదేరామన్నమాట. ప్రోగ్రామ్ అయితే కనుక చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందండి. నాకైతే కనుక ఇక్కడ చేస్తున్నంతసేపు కూడా తిరుపతిలో చేస్తున్న ఫీలింగ్ అయితే కలిగిందనమాట. సో ఇంక చెప్పాను కదండి టైం అయితే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా మేము అందరం కూడా బయలుదేరిపోయాము. అయితే ఒకటి ఇక్కడ ఈ సెట్ అంతా కూడా బీచ్ పక్కన వేశారని చెప్పాను కదండి. ఇంకా పిల్లలు వచ్చి నుంచి కూడా బీచ్కి తీసుకెళ్ళదు బీచ్కి తీసుకెళ్ళదు ఒకటే గోల అనమాట. అందుకోసం చెప్పి అక్కడ చివరికి వెళ్ళి నించుంటే కనుక బీచ్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. పిల్లలైతే అక్కడికి వెళ్ళేసి ఎక్కడుండే చూసి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. బీచ్ అలలు వస్తుంటే వాళ్ళు చాలా సరదాగా అయితే ముచ్చట పడ్డారు. ఒక పది నిమిషాలు వాళ్ళు అక్కడ నించోబెట్టేసి తర్వాత అయితే ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఎంత ట్రై చేసినా కానీ సెల్ఫీ అయితే తీసుకోలేకపోయాను. ఆ లైటింగ్ వల్ల ఫేస్ అనేది చాలా లైట్గా అయితే పడిపోతుంది. సో సెల్ఫీ అయితే తీసుకోలేకపోయాను. గుడి అయితే కనుక ఒక్కసారైనా సరే వచ్చి చూడాల్సిందనమాట. సో దూరం ఉన్న వాళ్ళు ఎలాగ రాలేరు కాబట్టి వైజాగ్లో ఉన్న వాళ్ళ మటుకు నాకు తెలిసి ఇంకా ఎన్ని రోజులు ఉంచుతారో కూడా నాకు తెలియదు, కానీ చాలా రోజులు అయిపోయింది పెట్టి. ఉన్నంత వరకు కూడా అందరూ అయితే రావడానికి చూడండి. Thanks for watching. నమస్తే, బాబాయ్. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.